ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు జగన్ ఒక మోసగాడు జగన్ అమరావతికి అన్యాయం చేశాడు ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఒక పదో ఇరవై సీట్లు వస్తాయి అని మాట్లాడిన నాని కండో మారగానే భాష మారిపోతూ ఉంది మళ్ళీ వైసీపీలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి నూట యాభై వస్తాయి అమరావతిలో అన్యాయం జరిగిపోయింది అని అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు కోర్టు నాని నిన్ను పిఆర్పి బరాయించలేక పంపించేశారు తెలుగుదేశంలో నిన్ను బరాయించలేక నిన్ను పంపించేశారు వైసీపీలో కూడా త్వరలో నిన్ను పంపించేటువంటి ఏర్పాట్లు ఉన్నారు ఇప్పుడే వైసీపీలో ఇతన్ని మనం బరాయించలేము అనేటువంటి ఆలోచనలో ఉన్నారు నువ్వు రెండుసార్లు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి అవకాశం ద్వారాగా నువ్వు పార్లమెంట్లో అడుగుపెట్టావు ఈరోజు అదే పార్టీని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నీకు నైతిక ఇలువలు ఏమాత్రము లేవు ఇవాళ అమరావతిలో నిర్మాణాల గురించి మాట్లాడుతున్నావు నువ్వు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎంపీగా ఉన్నావు పంతొమ్మిది ఇరవై నాలుగు ఎంపీగా ఉన్నావు ఏ నోరేమైపోయింది ఎక్కడ పెట్టుకున్నావు వంగి ఎక్కడ పెట్టుకున్నావు నీ తల నీ నోరు ఏమైపోయింది ఇవాళ నీ నోరుకు అద్దు అదుపు లేకుండా అది నోరా తాటి మట్ట కూడా తెలియకుండా నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు విజయవాడ పార్లమెంటు ప్రజలు నిన్ను బహిష్కరించారు రేపు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో నీకు ఘోర పరాభవం జరగబోతూ ఉన్నది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రెండు లక్షలతో ఖచ్చితంగా గెలవబోతూ ఉన్నాడు ఇది నువ్వు రాసుకో నేను గెలుస్తాను ఏడుగురిని గెలిపిస్తాను నేను వెళ్ళిపోతే అరవై శాతం పార్టీ ఖాళీ అయిపోతున్న పెద్ద మనిషి నీ వెనకాల ముగ్గురు కూడా రాలా అది నీ స్థాయి ఇవాళ తెలుగుదేశంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారి భుజాలు ఆనుకుని ఉండే పెద్ద మనిషి ఇవాళ విజయసాయి రెడ్డి వెనకాల నిలబడే స్థాయికి వెళ్ళావు ఇది నీ స్థాయి తెలుగుదేశంలో నీ స్థాయి ఎలా ఉన్నది ఈనాడు వైసీపీలో నీ స్థాయి ఏంటో అనేది నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత టీవీలో చూసుకో ఇవాళ విజయ విజయవాడలో ఉన్నటువంటి నాయకులకు భజం చేసే పరిస్థితికి వెళ్ళిపోయావు నువ్వు నేను విజయవాడ పార్లమెంట్ని శాసిస్తానన్న నాని విజయవాడ వైసీపీ బచా నాయకులకు భజన చేసేటువంటి స్థితికి దిగజారినటువంటి వ్యక్తి ఈరోజు కోవర్టు నాని నేను అడుగుతున్నా సూటిగా ఇవాళ అమరావతి గురించి మాట్లాడుతున్నావు అమరావతిలో ఎనిమిది వేలు పెట్టారు పదివేలు పెట్టారని మాట్లాడుతున్నావు విజయవాడలో పదివేలు ఒక ఎస్సెప్ట్ పదివేలు ఉంది విజయవాడలో పద్దెనిమిది వేలు హైదరాబాదులో ఉంది అది అరిగి అరిగిపోయిన రికార్డు అది వైసీపీలు మాట్లాడి మాట్లాడి దాని మీద అనేకమైనటువంటి ఎంక్వైరీలు వేసి సిఐడి అనేక కమిటీలు వేసి చివరికి ఏమీ చెయ్యలేక వాళ్ళు కాలు జారేసిన తర్వాత నువ్వు పెద్ద వీరులాగా మాట్లాడుతూ ఉన్నావు ఇవాళ అమరావతి అనేది రైతుల త్యాగాలు చేశారు చంద్రబాబు గారు నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు ఈ బావి పౌరులకి ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి రాజధానిలో మా పాత్ర ఉండాలి మా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ముప్పై మూడు వేల ఎకరాలు మూడు పంటలు పండే పొలాలు ఇచ్చినటువంటి రైతులు ఇవాళ నాలుగు వందల రోజులుగా రోడ్డు మీద వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తుంటే నీకు కనపడట్లేదా ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వైపు ఉన్నారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు అమరావతి రైతాంగం పక్షాన్ని నిలబడ్డారు మహిళలను కూడా రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి ఇష్టం వచ్చినట్టు ఈ ప్రభుత్వం చేస్తే ఇవాళ మీరు అమరావతి గురించి మాట్లాడే నైతిక హక్కు ఇవాళ వైసీపీలో ఎవ్వడికి లేదు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి నూటికి నూరు శాతం అవ్వబోతా ఉన్నారు మొట్టమొదట ప్రారంభించేదే రాజధాని పనులు అనేటువంటి విషయం ఈ కోవర్టు నాని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది నీకు దమ్ముంటే కోవర్టు నాని నువ్వు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతానంటావు కదా నీకు దమ్ముంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు యాభై రూపాయలు లెక్కరుంటే దాన్ని రెండు వందల రూపాయలు జగన్ రెడ్డి ఎందుకు అమ్ముతున్నాడో నువ్వు అడిగి నాకు చెప్పు నువ్వు ప్రజలకు సమాధానం చెప్పు నీ పార్లమెంట్లో కృష్ణ అనేది ఉంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం రెండు వేల రెండు వందల రూపాయలు ఉన్నటువంటి లారీ ఈరోజు పన్నెండు వేల రూపాయలకి ఎందుకు అమ్ముకుంటున్నారు అనేది జగన్ రెడ్డిని అడుగు దీనికి నువ్వు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఒక పక్క కేంద్రం పార్లమెంటులో కేంద్ర నిధులని ఆంధ్రప్రదేశ్ అవినీతి మార్గంలో ఇష్టం వచ్చినట్టు వాడేస్తూ ఉన్నారని కేంద్ర మంత్రులు మాట్లాడినప్పుడు నాని నువ్వేమైనా పార్లమెంట్లో నిద్రపోతున్నావా నేను అడుగుతూ ఉన్నాను అంటే ఆ గట్టు నుండి ఒక మాట ఈ గట్టు నుండి ఒక మాట నువ్వు నువ్వు ఉన్నది ఉన్నట్టు మాట్లాడేటువంటి వ్యక్తి కాదు అవకాశవాద రాజకీయాలకు అలవాటు పడినటువంటి వ్యక్తివి ఈరోజు నువ్వు ఈ కోవర్ట్ వ్యవహారం చేయకపోతే చేరిన ఇరవై నాలుగు గంటల్లో నిన్ను అభ్యర్థిగా ప్రకటించారంటేనే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఉండి నువ్వు వైసీపీ కోవర్టుగా పనిచేస్తావు నువ్వు ఏ పార్టీలో ఉన్నా ఎదటి పార్టీకి ఉపయోగపడే ప్రయత్నాలు చేస్తూ ఉంటావు అక్కడ కూడా ఇక్కడ ఉపయోగపడేటువంటి ప్రయత్నం చేస్తాం అది వాళ్ళు తెలుసుకుంటారు మేము మామూలుగా పంపించాం వాళ్ళు గొడ్డలు తీసి పంపించేటువంటి అవకాశం ఉంది ఇకనైనా తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చింది నీకు అవకాశం లేక వెళ్ళిపోయావు తప్ప మరి తెలుగుదేశం పార్టీకి ఏమీ రాదన్న పెద్ద మనిషివి కేంద్రంలో సర్వేలు చెప్తున్నాయి రాష్ట్రంలో సర్వేలు చెప్తున్నాయని చెప్పిన పెద్ద మనిషివి ఎందుకు తెలుగుదేశం పార్టీ ఫారం కోసం నువ్వు అంత పాకులాడావు మాకు ఏం లేదు కదా ఇదే తెలుగుదేశం పార్టీలో మూడోసారి ఎంపీ కోసం నువ్వు చేయనటువంటి ప్రయత్నాలు ఏం లేవు కదా నేను బరాయించలేకపోయాం మేమే కాదు విజయవాడ నగర ప్రజలు కానీ ఈ ప్రాంత ప్రజలు కానీ ఎవరు బరాయించలా నువ్వు ఇంకొక మాట అంటున్నావు చంద్రబాబు నాయుడు గారు విజయవాడకు వంద కోట్లు ఇవ్వలేదని నీకు తెలుసో లేదో నీకు ఆ స్పృహ లేదు విజయవాడ నగరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కలకలలాడింది ఈనాడు వెలవెల పోతూ ఉన్నది విజయవాడ ఆ రోజున రోడ్లేసింది తెలుగుదేశం ప్రభుత్వం వంటల్లో కానీ ఎక్కడైనా పుష్కరాల పేరుతోటి విజయవాడ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దింది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ ప్రజలకు తెలుసా ఇవాళ నువ్వు పార్టీ మారినంత మాత్రాన విజయవాడకి ఏమీ చంద్రబాబు నాయుడు గారు చేయలేదంటే కనకదుర్గ ఫ్లేవర్ నువ్వు కాదు తీసుకొచ్చింది వాస్తవంగా అక్కడ అవసరం ఉందని బుద్ధ వెంకన్న ఉద్యమం ప్రారంభిస్తే ఆ రోజు పశ్చిమ నియోజకవర్గంలో మేమందరం కూడా ఆ ఫ్లేవర్ కావాలి అని అనేక ఉద్యమాలు చేస్తే మా ఉద్యమంలో చంద్రబాబు నాయుడు గారు సైతం వచ్చి పాల్గొని నేను ముఖ్యమంత్రి అయినంబటే ఈ ఫ్లేవర్ నిర్మాణం జరుగుద్దని ఆయన ఇచ్చినటువంటి ఆమె మేరకు ఆ తర్వాత గడ్కారి గారితో ప్రధానమంత్రి గారితో మాట్లాడేది శాంక్షన్ చేయించింది చంద్రబాబు నాయుడు గారయ్యా నాని లేకపోతే బెంచ్గమ్మ దగ్గర ఫ్లేవరు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నాని రింగ్ రోడ్డు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే నువ్వు పేపర్లు అందించే పని చేసి ఉండొచ్చు ఈ టేబుల్ మీద నుంచి ఆ టేబుల్ మీదకి ఆ టేబుల్ మీద నుంచి ఈ టేబుల్ మీదకి నువ్వు పేపర్ మార్చుండొచ్చావు కానీ అది చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల మా ఉద్యమ ఫలితం వల్ల వచ్చింది ఈరోజు రెండు సార్లు విజయవాడ నగర ప్రజలు నీకు మెజార్టీ ఇచ్చారు రెండు సార్లు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా విజయవాడ నుంచే ఎక్కువ మెజార్టీ పొందావు అది నిన్ను చూసి ఓట్లేశారని భ్రమలు పడుతున్నావు అది చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తుకోట్లేసినాయి ఇప్పుడు నువ్వు వెళ్ళు ఏడు నియోజకవర్గాల్లో నిన్ను పలకరించే నాదులు లేడు కాబట్టి తెలుగుదేశం పార్టీని మాట్లాడేటువంటి నైతిక హక్కు నానికి లేదు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ ఇవాళ ఎంత ఆవేదన చెందుతున్నారో నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది చివరకు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిరం హైదరాబాదులో నూట యాభై అయితే మరి ఇక్కడ నాలుగు వందల నాలుగు కోట్లు ఎట్లయిందో నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడగాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ఏది చేసినా ఏ సంక్షేమం చేసినా ఏ అభివృద్ధి పెట్టినా అవనీతి కుంభకోణాలతో కూరుకుపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నువ్వు కూరుకుపోక నాని అంటే తను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వైసీపీకి ఇరవై ఐదే అని చెప్పాడు ఇప్పుడు అక్కడికి వెళ్ళి కనీసం నలభై అయినా అన్నాడు అందులో ఉన్నప్పుడేమో వైసీపీకి ఇరవై ఐదు సీట్లు ఎమ్మెల్యే సీట్లు అది కూడా అతి కష్టం మీద వస్తాయని చెప్పిన పెద్ద మనిషి అటు వెళ్ళగానే ఇటు నలభై చేశాడు వీళ్ళకు వీళ్ళ మాటలకు ఇలువ లేదు వీళ్ళు ఎటు అవకాశం ఉంటే అటు మాట్లాడేటువంటి మాటలు ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు ఇవాళ ప్రజలు స్పష్టంగా మా బ్రతుకులు బాగుండాలన్నా రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా మా బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కావాలన్నా మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు అండగా ఉండాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మాకు ఈ జగన్మోహన్ రెడ్డి అంటూ పొరపాటున తెలిసి తెలియక ఓటేస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ ఖాళీ నిన్న గుడివేడ నానికి గుండెలు ఎదిరిపోయినాయి అసలు రోడ్లు కిక్కిరిసిపోయినాయి మేమే రెండు కిలోమీటర్లు నడిసి వెళ్ళాము అసలు జన ప్రభావంలాగా వచ్చింది ఈ ఆడి అసలుగే అతని జబ్బులో ఉన్నాడు ఆయన కళ్ళు బైర్లు కమ్మినాయి అతను గుడివేడ ఎప్పుడు చూడడు అతను ఉండేది ఎక్కడ ఉంటాడో తెలు ఫోన్ కూడా ఎత్తడు ఇవాళ వాళ్ళు గుడివేడ సభకు బ్రహ్మాండంగా వచ్చారు అని ఏ రకంగా చెప్తారు ఏ మోహం పెట్టుకొని చెప్తారు టీవీలు చూసినటువంటి ప్రజలు ఉన్నారు ప్రత్యక్షంగా వెళ్ళినాయి మేమున్నాం నిన్న గుడివేడలో అసలు కనీయిని ఎరగని రీతిలో ప్రజలు హాజరయ్యారు ఒక్కటే గుడివేడలో నందమూరి తారక రాముణ్ణి గెలిపించినటువంటి గుడివేడలో ఈరోజు రామును గెలిపించడానికి అక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఆ రాముడి ఆత్మశాంతి కలగాలంటే ఈ రాముని గెలిపించాలి ఇటువంటి వ్యక్తి నీచమైన వ్యక్తి ఈ భాష తెలియనటువంటి వ్యక్తి అవకాశవాద రాజకీయాలు అలవాటు పడ్డటువంటి ఈ గుడివేడ బూతులు నాని మేము తప్పకుండా పంపించేయాలని గుడివేడ ప్రజలు నిర్ణయానికి వచ్చారు ఎందుకంటే గుడివేడ పొరుగు పోతుంది ఎందుకంటే ఎక్కడ ఎమ్మెల్యే నాని అంటే గుడివేడ ఎమ్మెల్యే అంటున్నారు గుడివేళ్ల విఘ్నులు ఉన్నారు చైతన్యవంతులు ఉన్నారు మహానుభావులు పుట్టినటువంటి గడ్డది మహానుభావులను గెలిపించినటువంటి గడ్డ అది ఆ గడ్డ మీద ఎలాంటి ఎదవలు ఎమ్మెల్యేలయ్యి ఆ ప్రజల పొరుగు పోతూ ఉంది ప్రపంచమంతా గుడివేడలో నాని గెలవడం చెప్తా ఉన్నారు ఇంకా ఇతను కూడా తెలుసు గెలవనని కానీ ఏదో ప్రగల్భాలు పలుకుతుంటారు అంతే ఆయన అడుగు ఏంటంటే ఆయన ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాడు రేపు ప్రజల చుట్టూ తిరిగే పరిస్థితులు లేడు పాపం కానీ జాలి పడాలి ఎవరైనా ఆరోగ్యం బాగలేకపోయినప్పుడు జాలి పడుతున్నాం ఆయన ఆరోగ్యం బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం ఇప్పుడు ఎందుకు కోవర్ట్ అంటున్నా అంటే తెలుగుదేశం పార్టీలో ఉంటూ నువ్వు విజయసాయి రెడ్డి ఇంటికి వస్తే నువ్వు భోజనం పెడతావు అంటే నీకు వైసీపీ ఎంపీలు నీ ఇంటికి రావాలి ఏనాడు ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీని పిలిచి భోజనం పెట్టినటువంటి పరిస్థితి లేదు నానికి కానీ వైసీపీ వాళ్ళు వస్తే మాత్రం బ్రహ్మాండంగా భోజనాలు పెడతాడు ఢిల్లీలో ఏమైనా క్వార్టర్లో కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీలకు భోజనం పెట్టడు వైసీపీ ఎంపీలకే భోజనం పెడతాడు కానీ ఇవన్నీ గమనిస్తూ వచ్చింది పార్టీ సమయం కోసం చూసింది ఇటువంటి వాళ్ళు మనకు అవసరం లేదని అనుకున్నాం ఇవాళ ఖచ్చితంగా తేలిపోయింది కదా మా అనుమానం ఏదైతే ఉందో అది నిజమైంది చేరిన ఇరవై నాలుగు గంటల్లో నీకు ఇంకా ఆయన వైసీపీ టవల్ కూడా వేయలే మెళ్ళ వేయలేదు ఏనేసాడు ఆయనకు టవలు ఆయన ఇచ్చాడు ఆయనకి బీఫారం ఇది జరిగిన పరిణామం